Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ దినం దేవుని వాగ్దానం యెషయా 51వ అధ్యాయం 2వ వచనం. అతడు ఒంటరి అయి ఉండగా నేను అతన్ని పిలిచి తిని, అతనిని ఆశీర్వదించి అతనిని పెక్కుమంది అగునట్లు చేసి తిని. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు ఒంటరిగా ఉన్నటువంటి నీతో దేవుడు సెలవిస్తున్న మాట, ఒంటరిగా ఉన్న నిన్ను దేవుడు పిలుస్తున్నాడు. నీ రక్త సంబంధులు కావచ్చు, నీ బంధువులు కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, నీ తల్లిదండ్రులు కావచ్చు, లేదా నీ భర్త కావచ్చు, నీ భార్య కావచ్చు, ఎవరైనా సరే నిన్ను ఒంటరి వ్యక్తిగా చేసి ఉన్నటువంటి నిన్ను, ఒంటరిగా ఉన్నటువంటి నిన్ను దేవుడు పిలుస్తున్నాడు. నిన్ను పిలిచి ఆయన ఆశీర్వదించబోతున్నాడు, నిన్ను దీవించబోతున్నాడు. ఒంటరిగా ఉన్నటువంటి నిన్ను ఒక బలమైన జనముగా దేవుడు చేయబోతున్నాడు. అందరూ నిన్ను వెలివేసి ఒంటరిగా నేను ఉన్నాను, ఒంటరి స్థితిలో నేనున్నాను అని నువ్వు బాధపడుచున్నావేమో, కానీ ఆ బాధలో ఉన్నటువంటి నీతో దేవుడు సెలవిస్తున్న మాట, ఆయన నిన్ను పిలుస్తున్నాడు. నీ ఒంటరితనములో నుండి ఆయన నిన్ను పిలుస్తున్నాడు. ఆయన నీతో సహవాసం చేయబోతున్నాడు. నీతో వెనువెంట ఉండి నడిచే దేవుడు, నీతో ఉండే దేవుడు, నీ లోపల ఉండే దేవుడు. ఆయన నీ కొరకు ఆయన యొక్క ప్రాణాన్ని అప్పగించిన దేవుడు. ఆయన ఒంటరిగా ఉన్నటువంటి నిన్ను ఆయన పిలుస్తున్నాడు. ఆయన నిన్ను రమ్మని, ఆయన దగ్గరికి రమ్మని పిలుస్తున్నాడు. ఆయన నిన్ను ఒంటరిగా ఉన్నటువంటి నిన్ను ఆయన ఆశీర్వదించబోతున్నాడు, నిన్ను దీవించబోతున్నాడు, బలమైన జనముగా నిన్ను చేయబోతున్నాడు. ఒంటరి స్థితిలో నుంచి దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. దేవుడు నీకు తోడై ఉండును గాక. నీ ఒంటరి స్థితిలో నీకెవ్వరు తోడై ఉండరు, కానీ దేవుడు మాత్రం నీ ఒంటరి స్థితిలో నీకు తోడుగా ఉంటాడు. ఆయన మాత్రమే చేయి విడువని దేవుడు. ఆయన ఎన్నడూ కూడా నీ చేయి విడువడు. ఆయన నీ ఒంటరితనంలో నీకు తోడుండేది ఎవరు అంటే యేసయ్య మాత్రమే నీకు తోడుగా ఉంటాడు. నీ బంధువులు, నీ రక్త సంబంధులు ఎవ్వరు కూడా నీ ఒంటరితనంలో నీతో ఉండరు, కానీ నీ ఒంటరితనంలో ఉండేది యేసయ్య మాత్రమే. ఆయన నిన్ను పిలుస్తున్నాడు, తన యొద్దకు రమ్మని నిన్ను పిలుస్తున్నాడు. అబ్రహామును చూసుకున్నట్లయితే అబ్రహాం యొక్క జీవితంలో కూడా అబ్రహాము ఏమి లేని స్థితిలో ఉండిపోయాడు, సంతానం లేని స్థితిలో ఉండిపోయాడు, ఒంటరిగా ఉండిపోయాడు. కానీ అబ్రహామును పిలిచి, ఆ ఒంటరితనంలో ఉన్నటువంటి అబ్రహామును పిలిచి బలమైన జనముగా దేవుడు చేశాడు. బలమైన జనముగా విస్తరించినట్లు దేవుడు చేశాడు. అలాగే ఒంటరితనంలో ఉన్నటువంటి నీతో దేవుడు చెప్తున్న మాట, ఈరోజు నీవు కూడా ఒంటరితనంలో ఉన్నావేమో, కానీ దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. నిన్ను పిలిచి ఆయన ఆశీర్వదించబోతున్నాడు. పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆమేన్. అలా యెషయా 60 అధ్యాయం 22వ వచనం, వారిలో ఒంటరై ఉన్నవాడు 1000 మంది అగును, ఎన్నికలేని వాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును.
ఆమేన్. దేవుడు ఒంటరిగా ఉన్నటువంటి నిన్ను బలమైన జనముగా చేయబోతున్నాడు. ఎన్నిక లేనటువంటి నిన్ను బలమైన జనముగా దేవుడు చేయబోతున్నాడు. ఒంటరిగా ఉన్నటువంటి నిన్ను 1000 మంది అగునట్లుగా దేవుడు నిన్ను చేయబోతున్నాడు. దేవుడు అలాగున నిన్ను ఆశీర్వదించును గాక. ఆయన యొక్క తగిన కాలమున ఈ కార్యం దేవుడు త్వరగా నీ జీవితంలో, ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.